హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరు బాగున్నారా? మేమంతే బాగున్నాము. ఈరోజు వచ్చేసి మీకు ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజులో ఆఫర్ ప్రైస్ కింద రెగ్యులర్ వేర్ టాప్స్, రెగ్యులర్ వేర్లోనే కొంచెం పార్టీ వేర్ మిక్స్డ్గా ఉంటుంది. వేసుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజు, ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, కొంచెం సైడ్ స్టిచ్ చేయించుకోండి. ఇది వచ్చేసి ఒరిజినల్ మిర్రర్ చూడండి, ఒరిజినల్ మిర్రర్ పోకుండా చుట్టూ థ్రెడ్ వర్క్, పూసలు కూడా కుట్టారు. ఇదంతా కూడా మీకు రౌండ్ నెక్ కనపడటానికి పూసలతో వర్క్ చేశారు. ఇక్కడ చూడండి, చిన్న బంచెస్ లాగా ఎంత బాగా ఇచ్చాడు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి అక్కడక్కడ స్టోన్స్ అంటించాడు. ఇది వచ్చేసి మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. సైడ్లు కట్టుకోవటానికి ఇట్లా థ్రెడ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి సెమీ పార్టీ వేర్లో రెగ్యులర్ వేర్ అంబ్రిల్లాలు వస్తాయి మీకు. షార్ట్ లెంత్ అంబ్రిల్లా, మరీ షార్ట్ అంటే షార్ట్ కాదు, మోకాళ్ళ కింద దాకా వస్తుంది. ఇది వచ్చేసి yellow colour, orange colour, grey colour మిక్సీడ్లో ఉంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఎక్సెల్, ఇది వచ్చేసి ఎక్సెల్ ప్యాటర్న్. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూద్దాం. ఇదిగోండి కలర్స్ చూడండి. గ్రే కలరు, గ్రే కలర్ కి మెరూన్ కాంబినేషన్ చాలా బాగుంది, గోల్డ్ కలర్ బిస్కెట్ కలర్ తో. ఇక్కడ వచ్చేసి మీకు లైట్ కనకాంబరం కలర్, ఆరెంజ్ కలర్ మిక్స్డ్. మీకు నెక్ పార్ట్ చాలా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. ఇటువైపు ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్, అరిటాకు గ్రీన్ అంటారు, చాలా బాగున్నాయి. నాలుగు కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్. ఇది వచ్చేసి మీకు ఓన్లీ ఎక్సెల్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చేసి only three double nine rupees మాత్రమే. ఎక్సెల్ ప్యాటర్న్, ఎల్ వాళ్ళు కూడా తీసుకోండి, కొంచెం స్టిచ్ చేయించుకోండి. ఇక్కడ వచ్చేసి మీకు వైట్ థ్రెడ్ తోను సీక్వెన్స్ వర్క్ చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు. సైడ్ ఏమో కోటాపత్తి లేస్ ఇచ్చాడు. Three by fourth hands, hands కూడా కోటాపత్తి లేసు. ఇదంతా కూడా ఇక్కత్ ప్యాటర్న్ అండి. కలర్ వచ్చేసి మీకు కనకాంబరం షేడు, తిక్కు కనకాంబరం అంటారు కదా ఆ షేడు. కింద గీర కూడా మీకు ఫ్రాక్ లుకింగ్ లో చాలా బాగా హైలైట్ చేసి చిన్న చిన్న ఫిల్స్ ఇచ్చి లేస్తో హైలైట్ చేశాడు. ఇదంతా కూడా మీకు ఇక్కత్ ప్యాటర్న్ చాలా బాగుంటది. ఇది కొంచెం నాకు తెలిసి లాంగ్ లెంత్ టాప్ అయినట్టు వస్తుంది, ఎందుకంటే కొంచెం పొడవు ఎక్కువ ఉంది. అంటే ఇందాక చూపించినవన్నీ రెగ్యులర్ వేర్ షార్ట్ అంబ్రిల్లా ఉన్నాయి కదా, అంటే షార్ట్ అంటే మరీ షార్ట్ కదా, మోకాళ్ళ కిందకి, దానికి మించి కొంచెం వచ్చేటట్టుంది కదా విజయ. ఇది ఇది పొడవుగానే ఉంది కాబట్టి ఇదైతే చాలా బాగుంది.
పొడవుగానే ఉంది ఆంటీ.
ఇది ఎక్సెల్ ఎల్ వాళ్ళు తీసుకోండి. దీంట్లో కలర్స్ చూద్దాం. ఇది వచ్చేసి నావీ బ్లూ షేడ్ అండి. చూడండి వర్క్ చాలా దగ్గరగా చూపిస్తున్నాం మీకు సీక్వెన్స్ వర్క్. ఇది వచ్చేసి bottle green colour, chocolate colour. నాలుగు కలర్స్ కూడా మెయిన్ కలర్స్ అండి.
చాలా బాగున్నాయి. ఇవే కనుక మీకు బల్క్గా కావాలి, రీసేల్ చేసుకుంటాము అని ఎవరైనా కనుక మమ్మల్ని, మీకు నెంబర్ ఉంటుంది కదా, నెంబర్ కాంటాక్ట్ అయినా షాపుని విజిట్ చేసినా మీకు ప్రైస్ అనేది తగ్గుతుందండి. ఇవన్నీ ఏంటంటే రీటైల్ ప్రైజులు చెప్తున్నాం. రీటైల్ ప్రైస్లో కూడా మీకు offer price only three double nine rupees మాత్రమే. ఎక్సెల్ ఎల్ వాళ్ళు తీసుకోండి. కూడా double X L size rayon cloth చూడండి ఎంత బాగుందో, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చి. Three by fourth hands. ఇది వచ్చేసి అటాచ్డ్ కోటు చూడండి ఎంత బాగుంది. ఇక్కడ చిన్న ఫీల్స్ కొంచెం ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది చూడండి సీక్వెన్స్ వర్క్కి థ్రెడ్ వర్క్, థ్రెడ్ చూడండి రాణి కలరు, గ్రీను, ఎల్లో కలరు చాలా బాగా, అంటే మిర్రర్ చుట్టూ కూడా పోకుండా చాలా బాగా హైలైట్ చేశాడు. ఇవేంటంటే కొంచెం మోడల్గా కూడా బాగా హైలైట్ అవుతుంది. కోట్ వచ్చేసి సైడ్ కట్టుకోవటానికి రోప్స్. మీకు వచ్చేసి గేరా చూడండి ఎంత బాగుందో. ఇదంతా పాయిల్ ప్రింట్ కాదండి, ఫ్లోరల్ డిజైన్. కింద కూడా చిన్న బోర్డర్ లాగా ఇచ్చి ఫిల్స్ లాగా మీకు ఏంటంటే చిన్న అంబ్రెల్లా ప్యాటర్న్ కొంచెం బాగా హైలైట్ అవటానికి బాగుంటుంది. ఇప్పుడు అటాచ్డ్ కోట్, మళ్ళీ కోట్ మోడల్స్ ట్రెండ్ అయినాయి, చాలా మంది కోట్ మోడల్స్ ప్రిఫర్ చేస్తున్నారు. ఇది వచ్చేసి రెగ్యులర్ వేర్లో మీకు వచ్చింది కాబట్టి, అది కాక ఆఫర్ ప్రైస్లో వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా డబల్ ఎక్స్ఎల్లో త్రిబుల్ అంటే త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ చూద్దాం. ఇది వచ్చేసి బ్లూ షేడు, ఇంకొకటి వచ్చేసి మెరూన్ షేడు. మీ కోటు కూడా దగ్గర ఉన్న థ్రెడ్ వర్క్ దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. నా ఇంకొకటి వచ్చి బ్లాక్ కలరు. నాకు తెలిసి విజయ ఇది కూడా వీడియో పెట్టిన హాఫ్ అన్ అవర్లోనే అయిపోతుంది ఏమో అనుకుంటున్నాను.
వీడియో పెట్టకుండానే అయిపోయేలా ఉన్నాయి ఆంటీ ఇవి.
ఇవాళ విజిట్, ఎందుకంటే మనం ఇవన్నీ పక్కన పెడతాం కాబట్టి ఎవరన్నా వచ్చినప్పుడు చూస్తే నాకు తెలుసా అయిపోవచ్చు.
హ్మ్. అవును.
ఎందుకంటే సారీ ఫ్రెండ్స్, ఉంటే మాత్రం నేను వీడియో పెట్టినప్పుడు ఇస్తాను. ఇన్ కేస్ కస్టమర్ కనుక ఎవరైనా విజిట్ చేసి తీసుకుంటే మాత్రం చెప్పేది ఏమి ఉండదు. ఎందుకంటే ఎవరికైనా అమ్మేదే కాబట్టి మేము వీడియో తీసి అన్నీ పక్కన పెడతాం. అలా పెట్టిన వాటిల్లో కనుక ఎవరైనా ముందుగా తీసుకుంటే మేమేం చేయలేము. ఎందుకంటే మోడల్స్ అలా ఉన్నాయి, ఇవాళ రేట్లు అలాగే ఉన్నాయి, రీజనబుల్ రేట్లతో. ఇవన్నీ మీరు వీడియో పెట్టేటప్పటికి కనుక ఉంటే మీకే, లేదు విజిట్ చేసిన వాళ్ళు తీసుకుంటే మేమేం చేయలేము, ఆఫర్ ప్రైస్ కదా. కానీ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఉంటే మాత్రం కంపల్సరీగా ఉన్నాయి అని ఇస్తాము. ఎందుకంటే ఇవన్నీ కొత్త మోడల్స్, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కాబట్టి. అందులో sizes double X L, double X L వాళ్ళు అసలే ఆగరు. ఎందుకంటే ఎక్స్ఎల్ వాళ్ళు కూడా స్టిచ్ చేయించుకుంటాంలే ఆంటీ అనే పిల్లలు మా పిల్లలు అందరూ. కాబట్టి ఇది only double X L three double nine rupees మాత్రమే.
చూడండి, ఇది రయాన్, చాలా క్లాత్ మెత్తగా ఉంటుంది, చెప్పే పని లేదు. ఇది వచ్చేసి మీకు ఆలియా విత్ నైరా అండి. ఆలియా కూడా చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు వచ్చేసి ఇదంతా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్, ఇంక ఇందులో పోయేది ఏమీ ఉండదు. ఆలియాలో చాలా బాగుంటుంది. మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. చాలా అంటే అంటే డబల్ ఎక్స్ఎల్కి ఎంత మెజర్మెంట్ కావాలో అంత మెజర్మెంట్తో వచ్చింది. విత్ మీకు వచ్చి నైరా వచ్చిందండి. నైరా అంటే ఒకసారి చూపించమ్మా విజయ నైరాని. ఇదిగోండి నైరా, చాలా బాగుంటది.
కలర్ సూపర్‌గా ఉంది ఆంటీ.
దీనికి కనుక చాలా బాగుంది. దీనికి వచ్చేసి మీకు ప్లాజో కనుక ప్రిఫర్ చేసి అది యాంకిల్ లెంత్ లెగ్గిన్ కనుక వేసుకుంటే చాలా బాగా హైలైట్ అవుతుంది ఈ ప్యాటర్న్ వచ్చి. ఇది వచ్చేసి మీకు డబల్ ఎక్స్ఎల్ సైజు. మళ్ళీ ఎక్స్ఎల్ వాళ్ళు మాకు లేవు ఆలియా విత్ నైరాలో అనుకోవద్దు. కొంచెం చెస్ట్ పార్ట్ దగ్గర కొంచెం స్టిచ్ చేయించుకున్నారంటే చాలా బాగుంటుంది ఇది ఎక్సెల్ వాళ్ళు తీసుకుంటే. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ చూడండి ఎంత బాగుందో. ఇందులో కలర్స్ చూద్దాం. చూడండి, బ్లూకి రాయల్ అంటే నేవీ బ్లూకి బ్లూ కాంబినేషన్, అంటే రత్నావళి బ్లూ కాంబినేషన్. ఆలియా చాలా బాగా హైలైట్ అవుతుంది విజయ, చూడటానికి కూడా చాలా బాగుంది.
హ్మ్. అవును ఆంటీ.
కొంచెం మంచి కలర్ ఉన్న వాళ్ళు కనుక ప్రిఫర్ చేస్తే సూపర్ గా ఉంటారు, ఎందుకంటే ఆ కలర్ కాంబినేషన్ బాగుంది అనిపించింది నాకు.
అవును. ఇది కూడా భలే సీక్వెన్స్ వచ్చి బావుంది.
ఇది వచ్చేసి మీకు ఎమరాల్డ్ నిండు ఆనియన్ కలరు. ఆనియన్ కలర్ కూడా చాలా అంటే కొంచెం రాణి నావీ బ్లూతో పోలిస్తే ఇది ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్, అంటే దానికి pink combination, baby pink కాంబినేషన్.
baby pink వచ్చాడు బావుంది.
ఇది వచ్చేసి బ్లాక్ కి గోల్డ్ కాంబినేషన్. ఇంకా బ్లాక్ అంటే ఎవర్ గ్రీన్ బాగా నచ్చేసింది ఎవరికైనా. ఇది వచ్చేసి మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజులో ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ ప్యాటర్న్. ఇవన్నీ కూడా నేను ఇలా ఆఫర్ పెట్టడానికి కారణం ఏంటంటే మీ మీరు అడిగిందే, ఎందుకంటే కొంచెం పెట్టండి, ఆషాఢం వచ్చింది కదా, మాకు రెగ్యులర్ వేర్ కావాలి, మళ్ళీ వర్షాకాలం వస్తుంది, లాంగ్ టాప్స్ వేసుకోలేము, మీకు కొంచెం కంఫర్ట్గా ఉండాలి, తగ్గించు ఆంటీ రేట్లు, తగ్గించి ఆఫర్ పెట్టు అని చాలామంది నన్ను రిక్వెస్ట్ చేశారు. మీ అందరూ ఇప్పుడు నాకు ఈ వీడియో చూడంగానే సాటిస్ఫై అవుతారు, ఎందుకంటే ఆంటీ అడగంగానే పెట్టింది అని. కాబట్టి ఇవన్నీ కూడా మీకోసం పెట్టిన ఆర్డర్ ఆఫర్ ప్రైజు. కానీ విజిట్ చేసిన వాళ్ళు మాత్రం కొంచెం డిసప్పాయింట్ అవ్వకండి, ఎందుకంటే మార్నింగ్ అవర్స్లో వీడియో కాబట్టి మీకు ఏదైనా నచ్చితే పక్కన పెట్టమంటే పెడతాను. ఇది వచ్చేసి మీకు డబల్ ఎక్స్ఎల్లో Alia with Naira only three double nine rupees మాత్రమే. మీకు డబల్ ఎక్స్ఎల్ సైజు క్లాత్ వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా మెత్తగా ఉంది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి మీకు చెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా వైటు స్కై కలరు ఎల్లో కలర్తో సీక్వెన్స్ వర్క్ థ్రెడ్ వర్క్ చేశారు, చాలా బాగుంది. Three by fourth hands, hands కూడా కొంచెం పొడవుగా వచ్చినాయి. హ్యాండ్స్కి బోర్డర్ కూడా చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు.
సైడ్లు కట్టుకోవటానికి ఇట్లా రోప్స్ ఇచ్చారు. కింద బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో కదా. బోర్డర్ కూడా చాలా వెడల్పుగా ఇచ్చాడు. అదే సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేశాడు. ఇది వచ్చేసి మీకు సెమీ పార్టీ వేర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. కొంచెం పొడవై వస్తుంది, మరీ అంత షార్ట్ అయితే రాదు. చాలా బాగుంటుంది రెగ్యులర్ వేర్కి, మీకు ఆఫీస్ వేర్కి అయితే ఇంకా బాగుంటుంది. దీంట్లో కలర్స్ చూద్దాం. చూడండి, మెరూన్ మెరూన్ కూడా ఎంత బాగుందో. నెక్ పార్ట్ దగ్గర అంతా కూడా మీకు దగ్గరగా చూపిస్తున్నాను. తర్వాత గ్రీన్ కలరు, తర్వాత వచ్చేసి ఎల్లో కలరు, తర్వాత వచ్చేసి బ్లూ, అంటే నెమలి పించు బ్లూ కలర్ అంటారు. ఇది వచ్చేసి బ్లాక్ కలర్. మొత్తం ఐదు కలర్లు అండి. మీకు చాలా బాగుంటవి. సెమీ పార్టీ వేర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఎక్సెల్ ప్యాటర్న్ అండి. ఎల్ వాల్ కూడా తీసుకోండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేటప్పటికి ఒరిజినల్ మిర్రరు, మిర్రర్ కూడా పోకుండా మీకు థ్రెడ్ వర్క్ చేకుట్టాడు. బటన్స్ కూడా చూడండి, చాలా కాస్ట్లీ బటన్స్, షో బటన్స్ బాగున్నాయి. Three by fourth hands, hands కూడా చూడండి ఇట్లా లేస్ ఇచ్చాడు. కింద కూడా మీకు అదే బోర్డర్ లేస్ కంటిన్యూ చేశాడు. చాలా బాగుంటది. సైడ్లు కట్టుకోవటానికి ఇట్లా రోప్స్ ఇచ్చాడు. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ ప్యాటర్న్, ఎల్ వాల్ తీసుకోవచ్చు. ఈ ఈ వైన్ అంటే వంకాయ కలర్ అంటారు కదా, అలాంటి వంకాయ కలర్ కాంబినేషన్ చూడండి, వైట్ గోల్డ్తో ఇచ్చాడు. ఈ సైడ్లు కూడా మీకు చెస్ట్ పార్ట్ దగ్గర ఒరిజినల్ మిర్రర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇందులో వచ్చేసి వైట్ గోల్డ్ చాలా బాగా హైలైట్ చేసి ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్లో చాలా బాగుందండి. దీంట్లో కలర్స్ చూద్దాం. మీకు వర్క్ మిర్రర్ వర్క్ని బటన్స్ని చాలా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. కలర్స్ కూడా ఐస్ క్రీమ్ చార్ట్ చాలా బాగున్నాయి. ఏ కలర్కి ఆ కలరేనండి, డిఫరెంట్ కలర్స్ వేసుకున్న వాళ్ళు మాత్రం కొంచెం డిఫరెంట్గానే కనపడతారు ఈ మోడల్లో. ఇది వచ్చేసి ఎక్సెల్ ప్యాటర్న్, రేయాన్ క్లాత్ వచ్చింది. ఓన్లీ మీకు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ కలర్కి white maroon com gold colour combination చాలా బాగుంది. Three by fourth hands, hands కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది మీకు. దీనికి వచ్చేసి నెక్ చుట్టూ కూడా గోల్డ్ సీక్వెన్స్ వర్క్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా ఎల్లో కలర్ థ్రెడ్తో ఇచ్చారు. ఇది వచ్చేసి గీరా కూడా మీకు చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి మీకు రేయాన్ ఫ్యాబ్రిక్, సైజ్ వచ్చేసి double X L size, rayon cloth. ఇది వచ్చేసి ఓన్లీ మీకు త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి, ఆఫర్ ప్రైస్ కింద ఇస్తాను. ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అమ్మేయి. కలర్స్ చూద్దాం.
చూడండి, వైన్ కలర్, వైన్ కలర్కి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాడు. చాలా దగ్గరగా చూపిస్తున్నాను వర్క్ కూడా. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్, గ్రీన్కి మెరూన్ షేడు. ఇదిగోండి, కనకాంబరం కలర్ షేడ్కి నేవీ బ్లూ షేడ్ ఇచ్చాడు. చూడండి, నాలుగు కలర్స్ కూడా చాలా బాగున్నవి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇవన్నీ కూడా. ఫస్ట్ నేను స్టార్టింగ్ లో పెట్టాను, కానీ మోడల్ డిఫరెంట్ అండి. ఆ మోడల్కి ఈ మోడల్కి చాలా వేరియేషన్ ఉంటుంది. ఇదిగోండి, three by fourth hands, side ropes, same first చెప్పినట్టేనండి. Original mirror పోకుండా చాలా బాగా పూసలతోనూ థ్రెడ్తోనూ హైలైట్ చేశాడు. కిందంతా కూడా మీకు చాలా మోడల్ అంటే గోల్డ్ ప్రింట్, ప్రింట్ కూడా పోయేదేముండదు.
ఫ్లవర్ డిజైన్ ఇచ్చి.
గీరా కూడా చాలా పెద్దది వచ్చింది. ఇది వచ్చేసి మీకు X L pattern, only three double nine rupees మాత్రమే. ఈ మోడల్ వచ్చేసి చాలా బాగా హైలైట్ డిజైన్, ఎందుకంటే వేసుకున్న వాళ్ళు కొంచెం డిఫరెంట్గా కనపడతారు. సెమీ పార్టీ వేర్లా కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు. కలర్స్ చూద్దాం. చూ రాణి కలరు, రాణి కలర్ కూడా చూడండి, మీ నెక్ పార్ట్ దగ్గర చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, వేసుకున్న వాళ్ళు చాలా డిఫరెంట్గా కనపడతారు. ఇది వచ్చేసి యాష్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషను. ఇవన్నీ కూడా కొత్త ప్యాటర్న్స్, కొత్త డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్ ఐటమ్ అయితే కాదు. మీకు ఎప్పుడైనా కావాలి అనుకుంటే విజిట్ చేయండి, కానీ ఈ రేటుకి అయితే రాదు. ఆఫర్ ప్రైస్ కింద పెట్టాం కాబట్టి ఇప్పుడు ఓన్లీ ఎక్సెల్ అయినా డబుల్ ఎక్సెల్ అయినా త్రీ డబల్ నైన్ అంటే త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా మీకు ఇంకా ఇంకా వన్ ఆర్ టూ డేస్ తర్వాత వచ్చి మాకు అవి స్క్రీన్ షాట్ తీసుకొచ్చి ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని అనొద్దు, ఎందుకంటే ఆఫర్ ప్రైస్ కింద లిమిటెడ్ స్టాక్ అండి. ఎంత అయితే నేను చూపించానో, ఏ ఏ ప్రైజెస్ ఏ ఏ ఐటమ్ అయితే చూపించానో అవి మాత్రమే ఆ రేటుకి వస్తాయి. ఇవన్నీ కూడా మీకు కొత్త స్టాక్లో నుండి తీసి ఇచ్చిన ఆఫర్ ప్రైస్ కింద. ఇవన్నీ కూడా మీకు ఈ రేటుకి అయితే బయట ఎక్కడా దొరకవు. కాబట్టి మీ అందరూ మమ్మల్ని ఎంతగానో మా కొట్టుకు విజిట్ చేసి మాకు మీకు నచ్చినవి తీసుకొని వెళ్ళి మమ్మల్ని ఎంతగానో ఎంతవరకు ఆదరించారని ఒక కారణంతో నేను పెట్టాలి అనుకొని మీ అందరికీ మీ అందరూ అడిగారు కాబట్టి పెట్టాను ఆఫర్ ప్రైజు. కాబట్టి మీ అందరూ ఈ వీడియోని సక్సెస్ చేసి మీకు ఉపయోగపడితే ఓకే మీరు తీసుకోండి, లేదు అంటే ఇవి ఎవరికైనా నీడ్ ఉంది మా ఫ్రెండ్స్కో కొలీగ్స్కో చుట్టాలకో అనుకుంటే వాళ్ళకి తప్పకుండా వీడియోని షేర్ చేసి వాళ్ళకి కావాలన్న వాళ్ళకి షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.